తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే మనకు rythu bharosa మరియు rythu runamafi డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా మనకు డేట్ అయితే విడుదల చేశారు. ఇక ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa మరియు rythu runamafi డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎవరికి డబ్బులు ముందుగా జమ అవుతాయి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతులకు సంబంధించి ఏదైతే rythu bharosa అంటే గతంలో ఆ రైతు బంధు అనేది ఉండేది, ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa అని చేశారు. ఇక రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే మనకు ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలని రైతులకే చాయిస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతులు ఎన్ని ఎకరాలకు చెప్తే అన్ని ఎకరాలకు ఈ rythu bharosa సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు రైతు సంఘాల ద్వారా వారు ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి అయితే చేయబోతున్నారు. అంటే ఎన్ని ఎకరాల వరకు, 5 ఎకరాలకు చాలా, లేకపోతే 8 ఎకరాలక, 10 ఎకరాలక, 20 ఎకరాలక, 30 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలా లేదా అనేసి అయితే రైతులను అయితే అడగడం జరిగింది ప్రభుత్వం. ఒక రైతులు ఇచ్చేటువంటి నిర్ణయం ప్రకారమే ఈ rythu bharosa కింద మనకు ఎకరానికి 7500 రూపాయల చొప్పున మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా rythu bharosa సాయం అందిస్తారనేది మనం చూడాల్సింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం రైతు భరోసాకు సంబంధించి. అలాగే మనకి నెల 16 నుంచి rythu runamafi డబ్బులు కూడా జమ కాబోతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.